నమస్కారం, CITY NEWS TELUGUకి స్వాగతం. ఈనాటి వార్తా విశేషాలు. కృష్ణా జిల్లా గుడివాడ రూరల్ గ్రామాల్లో వరద ప్రభావంతో నష్టపోయిన ప్రతి రైతును ఆదుకునేలా నష్ట అంచనాలు రూపకల్పన పగడ్బందీగా జరుగుతుందని, రాష్ట్రంలో పనిచేసే ప్రభుత్వం ఉందని, నష్టపోయిన రైతులెవరూ ఆందోళన చెందవలసిన అవసరం లేదని ఎమ్మెల్యే వెనిగండ్ల రాము తెలిపారు. తట్టిమర్రు, రామనపూడి గ్రామాల్లో పర్యటించడం జరిగింది. గత ప్రభుత్వం మాదిరి మోసపోతామన్న ఆందోళన వద్దని బాధిత రైతులకి ఎమ్మెల్యే రాము భరోసా ఇచ్చారు. ఈ పర్యటనలో మాజీ ఎమ్మెల్యే వెంకటేశ్వరరావు, మండల టీడీపీ అధ్యక్షుడు వాసి మురళి, అధికారులు పాల్గొన్నారు.
అటుపక్క వేస్తున్నారా మరి? అది వేయట్లేదా? కాదు, కచ్చా ట్రైను
తీసుకొస్తాం. అతను పని చేయకపోవడం వల్లనే మేము మునిగిపోయాం. మన ప్రభుత్వం ఎక్కువ 3 నెలలు కూడా రాలేదు.
ఎవరు పాత కాంట్రాక్ట్
గత సంవత్సరం వైసీపీ ప్రభుత్వంలో ఉన్న కాంట్రాక్టర్ తీసుకుని O&M work చేయాల్సిన వర్క్ చేయలేదు.
కొట్టలేదు. మీరు కొత్తగా వచ్చారు కదా, ఎక్కడి నుంచి?
నేను కూర్చోలేను సార్.
చిత్తూరు నుంచి. పక్కనే కదా, మీకు ఐడియా ఉంటుంది ఇదంతా, ఏదంతా ఒకేలాగా ఉంటాయి కదా సుమారు. ఓకే, సో కొంచెం
సార్ ఆయన పొలం సార్, అది కనీసం రూపాయి కూడా రాదండి.
అదే అందరు చెప్పారా?
మొత్తం రాశారయ్యా.
చాలా వారం రోజులు అయింది సార్ ఆయన లేచి పొలాలు ఇది అయిపోయింది.
ఒరే మొత్తం రాశారు రా, ఇదంతా వచ్చుద్ది.
ఆయనకైతే పూర్తి నష్టపరిహారం కావాలండి. ఎలాంటి వాళ్ళకి అయితే మాత్రం ఇలాంటి వాళ్ళకి మొత్తం
ప్రభుత్వం ఏదైతే ఇస్తుందో పూర్తిగా చేరుద్ది. మాట అంటే
ఖచ్చితంగా 90 100%.
కృష్ణా జిల్లా గుడివాడ మెయిన్ రోడ్ లో వేంచేసి ఉన్న శ్రీ విఘ్నేశ్వర స్వామివారి ఉత్సవాలు నాలుగో రోజు శ్రీ వీరగణపతి స్వామివారి అలంకారంలో భక్తులు దర్శనమిచ్చారు. ఈ సందర్భంగా ఉత్సవాల కమిటీ చైర్మన్ సాయన రాజేష్ మీడియాతో మాట్లాడారు. ఈ కార్యక్రమాలు మరియు 14వ తారీఖున శ్రీ లక్ష్మీ గణపతి హోమం నిర్వహిస్తామని తెలిపారు. హోమంలో పాల్గొనదలిచిన వారు 516 రూపాయలు చెల్లించి రసీదు పొందవలనని కోరారు. అలాగే అన్నదాన కార్యక్రమం కూడా భారీ ఎత్తున నిర్వహిస్తామని తెలిపారు. భక్తులు ధన వస్తు రూపేణ సహకరించవలసిందిగా కోరారు. కార్యక్రమంలో పాలక మండలి సభ్యులు పోతురాజు, ఎరికపాటి సుశీల, సూరపనేని శైలజ, శలంకాయల లీలాకుమారి, వాసు భక్తులు పెద్ద ఎత్తున పాల్గొన్నారు.
శ్రీ విఘ్నేశ్వర స్వామి వారి దేవాలయం మెయిన్ రోడ్ గుడివాడ. మరి విఘ్నేశ్వర స్వామి వారి నవరాత్రుల్లో భాగంగా స్వామివారు ఈ రోజున వీరగణపతి అవతారంలో దర్శనం. అలాగే కల్చరల్ ప్రోగ్రామ్స్ కూడా నిన్నటి నుంచి ప్రారంభమయ్యాయి. ఫస్ట్ కల్చరల్ ప్రోగ్రామ్గా నిన్న శ్రీ చిన్ని కృష్ణ కోలాటం వారిచే కోలాట కార్యక్రమం దేవాలయం వద్ద అత్యంతగా జరపబడింది. పంతంగి హేమగౌడ్ గారి ఆధ్వర్యంలో కోలాట కార్యక్రమం నిన్న రాత్రి చాలా చక్కగా నిర్వహించబడింది. అలాగే నేడు కూడా సాయంత్రం 6 గంటల నుంచి 9 గంటల మధ్యలో కోలాట కార్యక్రమం, అలాగే భరతనాట్య కార్యక్రమం కలదు. కావున గుడివాడ నియోజకవర్గ ప్రజలందరూ కూడా తప్పకుండా ఈ కార్యక్రమానికి హాజరై ఈ రెండు కార్యక్రమాలను జయప్రదం చేయవలసిందిగా కోరుతున్నాం. అలాగే అన్నదాన కార్యక్రమం అనేది కొంచెం వరద ఎక్కువైపోయి నందివాడ మండలం మొత్తం మునిగిపోవడంతో ప్రజలందరూ కొంచెం ఇబ్బందుల్లో ఉండటం వల్ల ఈ అన్నదాన కార్యక్రమం ఏదైతే ఉందో దాన్ని నెలాఖరికి వచ్చే ఆదివారంలో నిర్వహించాలని కోరుకుంటున్నామండి. భక్తులందరూ కూడా ఈ అన్నదానానికి సహకరించవలసిందిగా కోరుతున్నాం. మీరేమన్నా వస్తు రూపేణా కానీ ధన రూపేణా కానీ అన్నదానానికి అందరూ దేవస్థానం తరపున కోరుతున్నామండి. అలాగే దేవస్థానం తరపున మా వరద బాధితులు ఎవరైతే ఉన్నారో వారికి సుమారు 10,000 మందికి గాను దేవాదాయ శాఖ మా ఎండోన్మెంట్ డిపార్ట్మెంట్ ద్వారా 10,000 మందికి వరద బాధితులకి నందివాడ మండలం.
వీర గణపతిగా మనకి దర్శనం ఇచ్చారు. గత 3 రోజుల నుంచి నేను అందుబాటులో లేకపోవడం వలన ఈ రోజు అటెండ్ కావడం జరిగింది. మరి లక్ష ప్రతి ఒక్కళ్ళు కూడా సహకరించి ఆ హోమాన్ని దిగ్విజయం చేయాల్సిందిగా కోరుకుంటున్నాను. అదేవిధంగా అన్నదాన కార్యక్రమానికి కూడా తమ వంతు సహాయం చేయవలసిందిగా, మొట్టమొదటి పూజ కాబట్టి మనం నిర్వహించుకునే పూజల్లో మొట్టమొదటి పూజ గణపతి పూజ కాబట్టి ఈ గణపతి నవరాత్రులు అన్నాళ్ళు మేము దిగ్విజయంగా అదే రాజేష్ గారు సారథ్యంలో మేమందరం కూడా పనిచేసి దిగ్విజయం చేస్తామని, అదేవిధంగా ప్రజానీకం అందరూ కూడా మీరందరూ కూడా తమ వంతు బాధ్యతగా పాల్గొని దిగ్విజయం చేయవలసిందిగా కోరుకుంటున్నాను. అదేవిధంగా అన్న సమారాధనకు కూడా మీ వంతు ప్రతి ఒక్కరికి అన్నం మనం అన్నం పరబ్రహ్మ స్వరూపంగా భావిస్తాం కాబట్టి అన్నదానానికి కూడా తమ వంతు బాధ్యతగా తమ వంతు సహాయం చేయాలని చెప్పేసి నేను కోరుకుంటున్నాను.
కృష్ణా జిల్లా గుడివాడ VKR and VNB polytechnic కళాశాలలో ఏర్పాటు చేసిన బుడమేరు ముంపు పునరావాస కేంద్రంలో భారతీయ జనతా పార్టీ మోడీ నాయకత్వంలో రాష్ట్ర అధ్యక్షులు పురంధేశ్వరి ఆదేశానుసారం కృష్ణా జిల్లా బీజేపీ అధ్యక్షులు గుత్తికొండ రాజాబాబు మరియు జిల్లా ప్రధాన కార్యదర్శి అంగడాల సతీష్, టౌన్ అధ్యక్షులు ఎర్రబోతు అర్జున్, పార్టీ నాయకులు పాల్గొని నిర్వాసితులకి బిర్యానీ ప్యాకెట్లు అందజేశారు. ఈ సందర్భంగా వారు మాట్లాడారు. బుడమేరు మునగటానికి అక్రమ త్రవ్వకాలే ప్రధాన కారణమని తెలియజేశారు. వారం రోజులుగా నందివాడ మండలంలో ముంపుకి గురైన ప్రజలకి ఆహారం, మంచినీరు సరఫరా చేస్తున్నామని, ఇంత విపత్తు జరిగిన ప్రతిపక్షానికి చెందిన నాయకులు జిల్లాలో ఎక్కడా కనపడటం లేదని, వారికి ఎలక్షన్ టైంలోనే ప్రజలు గుర్తుకు వస్తారని విమర్శించారు.
గత వారం రోజులుగా కురుస్తున్న భారీ వర్షాలకు గాను లోతట్టు ప్రాంతాలైన నందివాడ మండలం, అరిపిరాల, నందివాడ, పూలకొండ ఊళ్ళు జలమయమై నిరాశ్రయం అవుతున్న వారికి గత 5 రోజులుగా భారతీయ జనతా పార్టీ తరఫున మేము ఆహార పొట్లాలు అందజేయడం జరుగుతుంది. ఈ రోజున ఏఎన్ఆర్పిఎల్ కాలేజీలో పదమూడువాడ రవలింగాల సంబంధించిన ప్రజలకి దాదాపు 200 మంది ఇక్కడ ఆహార పొట్లాలు అందడం జరిగింది. భారతీయ జనతా పార్టీ రాష్ట్ర అధ్యక్షులు శ్రీమతి దగ్గుబాటి పురంధేశ్వరి ఆదేశాల మేరకు జిల్లా వ్యాప్తంగా కూడా ప్రతి కార్యకర్త సేవా కార్యక్రమంలో పాల్గొంటుంటారు. మన బాపులపాడు మండలంలో కూడా ఈ కార్యక్రమం జరిగింది. అదే అవనిగడ్డ కాన్స్టిట్యూన్సీలో జరిగింది. ఈ రోజు మళ్ళీ పరమారపూడిలో కూడా ఇదే కార్యక్రమం ఉద్యోగ పంపిణీ కార్యక్రమం జరుగుతుంది. వ్యాప్తంగా భారతీయ జనతా పార్టీ దీంట్లో రెగ్యులర్ అని చెప్పి తెలియజేస్తూ ముందు కూడా భారతీయ జనతా పార్టీ సేవా కార్యక్రమాల్లో పాల్పంచుకుని.
ఏదైతే గత వారం రోజులుగా వరద ప్రాంతాల్లో నందివాడ మండలం ముఖ్యంగా రైతులు కానీ చెరువులు బీచ్దారులు కానీ చాలా మంది నష్టపోయి ఉన్నారు. మోడీ గారి నాయకత్వంలో రాష్ట్ర అధ్యక్షులు పురంధేశ్వరి గారి పిలుపుతో స్థానిక ఎమ్మెల్యే రాము గారి సూచనతో మా పార్టీ జిల్లా అధ్యక్షులు శ్రీ రాజబాబు గారు, సురేంద్రబాబు గారి సహకారంతో ఈ రోజున గత వారం రోజులుగా మేము ఈ ఆహారాన్ని అందించడం జరుగుతుంది. గుడివాడ చెంచుపేటలో 2 రోజులు ఇచ్చాము. తర్వాత అరిపిరాల, చేదుర్తిపాడు, ఈ రోజున ఇక్కడ ఏఎన్ఆర్పిఎల్ కాలేజీలో అరిపిరాల గ్రామస్తులు ఇక్కడ ఉండటం జరిగింది. గత 4 రోజులుగా వాళ్ళకి వెజ్ బిర్యానీ పంచడం జరిగింది. ఏదైతే బుడమేరు అక్రమ మట్టి తవ్వకం జరిగిందో దానిపైన విచారణ జరగాలి. గత ప్రభుత్వం వైసీపీ ప్రభుత్వం బుడమేరు యథేచ్ఛగా మట్టి తవ్వకం చేసి ఈ రోజున ఇంత ముంపు కారణమైందని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. మరి ఇవాళ విలేదానం చేస్తా ఉంటే ప్రకృతి ప్రతిపక్ష పార్టీలు ఎవరు కూడా ఒక్కరు కూడా ఈ ప్రజల్ని పట్టించుకున్న పాపాలు లేదని చెప్పేసి.
కృష్ణా జిల్లా గుడివాడ నియోజకవర్గంలోని వరద బాధితుల పునరావాస కేంద్రంలో ఎమ్మెల్యే వెనిగండ్ల రాము పర్యటించారు. 24 గంటలు వైద్య సేవలు అందుబాటులో ఉండేలా చర్యలు తీసుకోవాలని, పరిశుభ్రంగా ఉండేలా ఎప్పటికప్పుడు పర్యవేక్షిస్తూ ఉండాలని అధికార యంత్రాంగానికి ఎమ్మెల్యే రాము ఆదేశించారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే రాము మాట్లాడారు. చరిత్రలో ఎన్నడూ చూడని ఉపద్రవం వచ్చి లక్షలాది మంది నష్టపోయారని ఆవేదన వ్యక్తం చేశారు. ఈ పర్యటనలో మాజీ MLA Ravi Venkateswararao, Base Murali, Nandivada MDO, deputy tahsildar, RA, ఎస్ఐలు, పలు ప్రభుత్వ శాఖల యంత్రాంగం పాల్గొంది.
ఏమా బాగున్నారా?
అంత బాగా చూసుకున్నారంటే అంత బాగా చూసుకున్నారు సార్. చిన్న పిల్లలు ఎంతమంది పిల్లలు ఉన్నారు అసలు. చాలా చాలా బాగా జరుగుతుంది, చాలా బాగా చూసుకున్నారు.
మంచిది.
కూడా మంచినీళ్ళు కానీ దేంట్లో కూడా తగ్గేది లేదు అసలు. మంచినీళ్ళు కూడా నైట్ తెల్లవారు వచ్చిన అన్నం ఉంటానే ఉంటుంది. అన్నం కూడా ఏం అసలు ఆయన చేస్తున్నారు సార్. మా ప్లాన్ అనిపించింది అసలు మొన్న.
ఇది ఉందో అమ్మా, మీరు కూడా చేసుకో
మేము
అమ్మా. ఇగో ఇది అందరి కోసం అందరం కలిపి చేసుకునే విషయం, అర్థమైందా?
అవును సార్, అవును
నేను ఒక 5 నిమిషాలు ఆయన నేను చెప్తా. ఇది అందరి కోసం అందరం చేసుకునే విషయం. అందుకని ఈ శుభ్రత పాటించాల్సింది కూడా మనం అందరం కలిపి చేసుకోవాల్సింది.
అవును సార్, అవును అవును సార్,
ఇంట్లో అయినా చేసుకుంటాం కదా, ఇక్కడైనా చేసుకోవాలి కదా. చేసుకుందాం. మనం చాలా శుభ్రంగా ఉందాం, నీట్గా ఉందాం, బాగుంది.
అవును సార్,
అందరూ కూడా మనకి ఇది ఇంకో చెప్పనా, మనకి గుడి వల్ల కూడా బాగా జనాలు అందరూ మీరందరూ కూడా ఇంత ఉత్సాహంగా వచ్చారంటే కారణం ఈసారి మీలో కూడా ఆశ కలిగింది, అంతేనా?
అవును సార్, అవును నిజమే సార్,
ఏదో ఏదో జరగబోతుంది, ఏదో ఒకటి మన గురువు వారికి మంచి రోజులు రాబోతుంది, రాష్ట్రానికి మంచి రోజులు రాబోతుంది.
అవును సార్.
దీంట్లో మనం తిరిగేలేదు. మనం చక్కగా అట్లా కంటిన్యూ చేద్దాం. మనకి ఓకే, మీ అందరికీ ఆశలు తగ్గట్టుగా పని చేపిద్దాం. బాబు గారి దగ్గర కావాల్సినవి తెచ్చుకుందాం. ఆయన కూడా చాలా ఆనందంగా ఉంటారు.
అలా సరే సార్. కానీ మా గురించి అంకుల్ కూడా పడుకోవట్లేదు సార్. రేపు తెల్లవారులు ఉన్నారు సార్, అందరూ చేస్తున్నారు కదా అంకుల్.
మనం ఎమ్మెల్యే గారి ద్వారాగా చంద్రబాబు నాయుడు గారు సీఎం గారి దగ్గరికి వెళ్ళి, సీఎం గారి దగ్గరికి వెళ్ళి, ఈ సార్ దగ్గరికి వెళ్ళి.
అవును.
ఈ వార్తలు ఇంతటితో సమాప్తం. మరొక బులెటిన్ మళ్ళీ కలుద్దాం. నమస్కారం.